Audio Jungle.
Hi guys, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. సో ఈరోజు వీడియోలో ఏంటంటే మీషోలో తీసుకున్న 3 కుర్తాస్ అయితే మీకు ఈరోజు చూపించబోతున్నాను. సో కాలేజ్ గర్ల్స్ అండ్ ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు వేసుకోవచ్చు, లేదంటే డైలీ వేస్గా యూజ్ చేసుకోవచ్చు. అండర్ 250లోని ఇంత మంచి క్వాలిటీతో ఎలా వచ్చాయన్నది చూపించబోతున్నాను. సో దాని క్వాలిటీ ఎలా ఉంది, లేదంటే క్లాత్ ఎలా ఉంది, డిజైన్ ఎలా ఉంది అన్నది ఇప్పుడు మీకైతే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. సో ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. సో గైస్, ఇవైతే నాకు వచ్చేసాయి మూడు. నేనైతే మీషోలో నుంచి తీసుకున్నాను. సో ఒక్కొక్కటి ఓపెన్ చేసి దీని క్వాలిటీ ఎలా ఉందన్నది మీకు చూపిస్తాను. సో ప్రతి వీడియోలో చెప్పినట్టు మీ ముందు అంటే వీడియోలో మీ ముందే ఓపెన్ చేస్తాను, నేను ముందు కూడా ఓపెన్ చేసి చూడలేదు. సో ఒక్కొక్కటి మీకు ఓపెన్ చేసి ఎలా వచ్చాయి అన్నది మీకు చూపిస్తాను. ఫస్ట్ వన్ అయితే ఇదండి, ఈ కలర్ ఫస్ట్. సో ఈ మంచి green colour, green or some radium colour అంటారు కదా, ఆ టైప్ కలర్ అయితే నేను తీసుకున్నాను. ఇది వీడియోస్కి లేదంటే ఫొటోస్కి అయితే మంచి లుక్ అయితే వస్తుంది. అందుకని ఈ కలర్ అయితే నేను ఆర్డర్ పెట్టాను. ఒకసారి ఓపెన్ చేసి ఎలా ఉందన్నది చూసేద్దాం. ఎస్, మీకు చెప్పినట్టు ప్రతి వీడియోలో చెప్పినట్టు ప్యాకింగ్ అయితే అస్సలు తగ్గదండి. ప్యాకింగ్లో మంచి క్వాలిటీతో అయితే ఇస్తుంది. ప్యాకింగ్ ఎప్పుడు బాగానే ఉంటుంది, నాకు ఎలాంటి ఇష్యూ లేదు క్వాలిటీ ప్యాకింగ్లో అయితే. సో ఒకసారి కుర్తా అయితే ఓపెన్ చేస్తాను చూడండి. ఇదైతే కాటన్ అండి. నేనైతే 3 కాటన్ అయితే ఆర్డర్ పెట్టాను. సో ఎలా ఉందో చూసేద్దాం. సో కలర్ చూడండి, మంచి బ్రైట్ కలర్ అయితే వస్తుంది ఇది. గైస్, క్లాత్ చాలా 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 బాగుంది. నేను ఖచ్చితంగా నేనైతే క్లాత్కి అయితే రికమెండ్ చేస్తాను. ఇది ఒకసారి ఓపెన్ చేసి మొత్తం ఎలా ఉందో చూద్దాం. లెంత్ ఎంత వచ్చిందో చూపిస్తాను. సో కొంచెం అయితే ట్రాన్స్పరెంట్గానే ఉందంటే మరీ అంత ట్రాన్స్పరెంట్గా లేదు. ఈ రేంజ్లో అంటే ఈ కాస్ట్కి అయితే ఇంత మంచిగా ఇవ్వటం అయితే నేను నిజంగా ఓకే అయితే నేను చెప్తాను, అంటే క్వాలిటీ అయితే బాగుందనే చెప్తాను. సో ఇలా చూడండి, హ్యాండ్స్కి అయితే ఇలా ఇచ్చారండి, చిన్న లేస్ ఇచ్చారు, 2 సైడ్స్ లేస్ ఇచ్చారు. అండ్ నెక్ డిజైన్ చూడండి, నెక్ పార్ట్లో యోక్ పార్ట్లో ఉన్న ఈ డిజైన్ అయితే చాలా చాలా బాగుంది. సో ఇదైతే చిన్న సిల్వర్ కలర్ ఏమంటే సిల్వర్ కలర్ లేస్ అయితే ఇచ్చారు. అండ్ బటన్స్ కూడా ఇచ్చారు చూడండి. నేనైతే ఎస్ సైజ్ ఆర్డర్ చేశానండి, నాకు అది సరిపోద్దని అనుకుంటున్నాను. ఒకవేళ ఇన్కేస్ మనకి సరిపోతే ఆల్ట్రేషన్ చేసి వేసుకోవచ్చు. సో లెంత్ అయితే ఎంత ఇచ్చారు. కలర్ చూడండి ఎంత బ్రైట్ కలర్ కనిపిస్తుందో. నాకైతే క్లాత్ చాలా చాలా బాగుంది. సో మీకు అయితే ఖచ్చితంగా నేను అయితే రికమెండ్ చేస్తాను. ఒకసారి వేసుకొని చూపిస్తాను ఎలా ఉందన్నది. సో గైస్, వేసుకుంటే లుక్ అయితే ఇలా వచ్చింది. నేను వైట్ కలర్ ప్లాజాతో అయితే నేను పేరప్ చేసి వేసుకున్నాను. సో కరెక్ట్గా అయితే మ్యాచ్ అయింది. చూడండి క్వాలిటీ ఎంత బాగుందో. నాకైతే ఇలా మీకు చెప్పినట్టు లేస్ అయితే ఇలా వచ్చింది. హ్యాండ్స్ అయితే ఇలా ఎల్బో వరకు అంటే 3/4 హ్యాండ్స్ అయితే వచ్చాయి. సో కలర్ నాకైతే చాలా చాలా బాగా నచ్చింది, నేను ఖచ్చితంగా రికమెండ్ చేస్తాను. సో నాకు కరెక్ట్గా అయితే సరిపోయిందండి, కరెక్ట్ ఫిట్ అయితే నాకు సరిపోయింది. సో క్వాలిటీ కూడా చాలా బాగుంది చూడండి. దీని లెంత్ కూడా మనకి నీ లెంత్కి కిందకైతే వచ్చింది. సో ఇలా అయితే వచ్చిందండి. కాలర్ అయితే కాలర్ నెక్ వచ్చింది. సో ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది. యోక్ పార్ట్లో ఉన్న డిజైన్ బాగా నచ్చింది.
గైస్, నెక్స్ట్ వన్ అయితే ఇదండి, blue colour, blue and white colour. So ఇది కూడా కాటనే ఆర్డర్ చేశాను. ఎస్ అయితే ఆర్డర్ చేశాను. ఒకసారి ఓపెన్ చేసి చూద్దాం ఎలా వచ్చింది అన్నది. సో మంచి కలరే వచ్చిందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను, బాగానే వచ్చింది. సో ఇది కూడా కాటనేనండి మీకు చెప్పినట్టు. సో ఇది నేను యాక్చువల్లీ ఎస్ ఆర్డర్ చేశాను, ఎక్స్ట్రా స్మాల్ అయితే నాకు ఇచ్చాడు. చూద్దాం నాకు సెట్ అవుతుంది అంటే సరిపోతుందా, సైజ్ సరిపోతుందా లేదో చెప్తాను. యాక్చువల్లీ నేను ఎస్ పెడితే ఎక్స్ట్రా స్మాల్ ఎందుకు ఇచ్చాడో నాకు అర్థం కాలేదు. సో సేమ్ క్వాలిటీ, దీనికి ఎంత మంచి క్వాలిటీ అయితే ఉంది అంతకన్నా కొంచెం సాఫ్ట్గానే అనిపించింది నాకు ఈ క్లాత్ అయితే. సో చూడండి ఎంత లెంత్ వచ్చిందో చూపిస్తాను. ఇదైతే నార్మల్ నెక్ ఏనండి, కాలర్ నెక్ కాదు కదా, దీనిలాగా కాలర్ నెక్ కాదు, ఇది నార్మల్ నెక్కే వచ్చింది రౌండ్ నెక్తో. సో చూడండి, సో సేమ్ హ్యాండ్స్, ఇక్కడ చిన్న బార్డర్ లాంటిది అయితే ఇచ్చాడు. సేమ్ టూ సైడ్స్ బార్డర్ లాంటిది అయితే ఇచ్చాడు. యోక్ పార్ట్లో ఉన్న డిజైన్ ఇక్కడ ఏమైతే ఇచ్చాడో అదే హ్యాండ్స్కి అయితే ఇచ్చాడండి. సో అంత బాగుందండి, మంచి కలర్ అయితే కనిపిస్తుంది. యాక్చువల్లీ నేను ఎక్స్ట్రా స్మాల్ అని ఉంది కానీ లూజ్ అయితే అనిపిస్తుంది అని అనుకుంటున్నాను. సో సేమ్ హైట్ అయితే ఇచ్చాడండి. లెంత్ అయితే ఇలా వచ్చింది. బ్యాక్ సైడ్ ఇది, ఫ్రంట్ ఎలా అయితే డిజైన్ అయితే వచ్చింది. సో ఒకసారి వేసుకుని అయితే చూపిస్తాను ఎలా వస్తుంది అన్నది. వేసుకుంటే ఈ లుక్ అయితే వచ్చింది. నాకు కొంచెం లూజ్ అయితే అనిపించిందండి. ఎక్స్ట్రా స్మాల్ అని చెప్పి ఎస్ ఎం ఎం సైజ్ అయితే నాకు ఇచ్చాడు. కానీ క్వాలిటీ అయితే చాలా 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 బాగుంది, చాలా సింపుల్గా ఉంది. చూడండి, మనం వైట్ చున్నీ వేసుకుని ఎక్కడికైనా బయటకు వెళ్ళాలంటే వెళ్ళొచ్చు, లేదంటే ఇలా అయినా వెళ్ళిపోవచ్చు. నేను నా దగ్గర ఉన్న వైట్ ప్లాజాతో నేనైతే పేరప్ చేసి వేసుకున్నాను. సో వైట్ కలర్ ప్లాజా వేసుకున్న, వైట్ లెగ్గిన్ వేసుకున్న ఖచ్చితంగా బాగా సూట్ అవుతుంది. సో ఇదైతే అండి ఫైనల్ లుక్ అయితే ఇదండి. చాలా చాలా బాగుంది, క్వాలిటీ చాలా బాగుంది. నేను ఖచ్చితంగా 100% రికమెండ్ చేస్తాను. సో నెక్స్ట్ వన్కి వెళ్ళిపోతుంది. ఇది బ్లూ అండ్ వైట్ కలర్. ఇది కూడా నేను ఎస్ఏ ఆర్డర్ చేశాను, వాడు ఎస్ఏ పంపించాడు. సో ఇది కూడా సేమ్ క్లాత్ అండి, కాటన్ క్లాత్ అయితే నేను ఆర్డర్ చేశాను. ఒకసారి ఓపెన్ చేసి చూద్దాం ఎలా వచ్చింది అన్నది. సో ఖచ్చితంగా మీషోలో చాలా మంచివి అయితే దొరుకుతాయండి. మనం బాగా సెర్చ్ చేస్తే, ఎంత బాగా సెర్చ్ చేస్తే అంత మంచి డ్రెస్సెస్ అయితే మనకు దొరుకుతాయి. డ్రెస్సెస్ అని కాదు, ఏ ఐటమ్ అయినా బాగా సెర్చ్ చేస్తే మనకి మంచి ఐటమ్స్ అయితే దొరుకుతాయి, తక్కువలో దొరుకుతాయి. సో ఒకసారి చూద్దాం, ఓపెన్ చేస్తున్నాను, ఎలా వచ్చిందో చూద్దాం అన్నది. చూడండి, సేమ్ క్లాత్ అండి, సేమ్ క్లాత్. నేను మూడు ఆర్డర్ చేసిన మూడు సేమ్ క్లాత్ అయితే వచ్చాయి. చాలా మంచిగా అయితే వచ్చాయి. చూడండి కలర్ ఎంత బాగుందో, మంచి కలర్ అయితే వచ్చింది నాకు. సో చూడండి, యోక్ పార్ట్లో ఈ డిజైన్ ఇచ్చాడు, వైట్ కలర్ డిజైన్ అయితే ఇచ్చాడు. సేమ్ యోక్ పార్ట్లో ఏ డిజైన్ అయితే ఇచ్చాడో అదే లేస్ అయితే హ్యాండ్స్కి అయితే ప్రొవైడ్ చేశాడు. అండ్ లెంత్ సేమ్ లెంత్ అయితే ఉన్నాయండి, మూడు సేమ్ లెంత్ అయితే ఇచ్చాడు.
సో ఇలా అయితే వచ్చింది చూడండి, మీకు దగ్గర నుంచి కూడా ప్రింట్ చూపిస్తాను. చాలా మంచిగా అనిపిస్తుంది నాకు. సో చాలా సింపుల్గా ఎక్కడికైనా వెళ్ళాలంటే వేసుకుని వెళ్ళొచ్చు. సో ఒకసారి వేసుకుని అయితే చూపిస్తాను ఎలా వచ్చింది అన్నది. గైస్, వేసుకుంటే లుక్ అయితే ఇలా వచ్చిందండి. ఎంత బాగుందో, చాలా చాలా కంఫర్ట్ అయితే అనిపించింది. సో ఇదైతే నేను వైట్ కలర్ ప్లాజాతో పేరప్ చేసి వేసుకున్నాను. సేమ్ ఆ రెండింటికి ఏ ప్లాజో యూస్ చేసాను అదే ప్లాజో యూస్ చేశాను. ఎందుకంటే మనం తీసుకున్న ప్రతి దాంట్లో వైట్ అయితే మిక్స్ అయ్యింది కాబట్టి మనం వైట్ కలర్ ప్లాజో వేసుకుని మనం ఎక్కడికైనా వెళ్ళొచ్చు. సో ఇదైతే మూడింటికి నేను ఖచ్చితంగా మూడింటికి 100% రికమెండ్ చేస్తానండి, తీసుకోవచ్చు. క్వాలిటీ కూడా చాలా చాలా బాగున్నాయి. ఇంత తక్కువ రేట్లో ఇంత మంచి క్వాలిటీతో ఇస్తాడని అయితే నేను అస్సలు అనుకోలేదు. సో ఇలాంటి మంచి వీడియోస్ కోసం please do subscribe my channel and thank you so much for watching.